Karkataka Rashi january రెండు వేల ఇరవై నాలుగు. కర్కాటక రాశి చక్రంలో నాలుగవ రాశి. ఇది కర్కాటక నక్షత్రంతో ముడిపడి ఉంటుంది. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఈ రాశి వారికి జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించిన రాబడి చేతికి వచ్చే అవకాశం ఉంది. ఆదాయానికి లోటు ఉండకపోవచ్చు, కానీ ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. కొద్దిపాటి ప్రయత్నంతో ఉద్యోగంలో అధికారులతో సమస్యలు పరిష్కారమవుతాయి. ఇంట బయట గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్యమైన వ్యవహారాలను సునాయాసంగా పూర్తి చేస్తారు. అనవసరపు పరిచయాలకు దూరంగా ఉండడం మంచిది. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఆహార విహారాల్లో తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం మారడానికి చేస్తున్న ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. మంచి ఆఫర్లు అందివస్తాయి. వన సమారాధనలు, దైవ కార్యాల పట్ల ఆసక్తి కనపరుస్తారు. సమయానికి ధనం అందకపోవడం వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. కొన్ని విలువైన వస్తువులు అనుకోకుండా కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తుల శ్రమకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. నిరుద్యోగులు చేపట్టిన ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. రుణ ఒత్తిళ్ల నుంచి బయటపడతారు. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులతో ముఖ్య విషయాలపై చర్చలు ఉంటాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. గృహ నిర్మాణ యత్నాలు కార్యరూపం దాలుస్తాయి. ఒక ప్రకటన విశేషంగా ఆకట్టుకుంటుంది. ఆలోచనలు కార్యరూపంలో పెడతారు. శుభకార్యాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. ముఖ్యమైన పనులు అనుకున్న విధంగా సాగుతాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారాలలో ఊహించని లాభాలు దక్కుతాయి. ఉద్యోగాలలో సమస్యలు పరిష్కారమవుతాయి. రాజకీయ వర్గాలకు అరుదైన ఆహ్వానాలు అందుతాయి. మొదటి వారంలో వృత్తి వ్యాపారాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగంలో అధికారులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. సోదరులతో స్థిరాస్తి సంబంధమైన వివాదం పరిష్కారమవుతుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. ఏలినాటి శనితో పాటు కుటుంబ స్థానంలో రాహువు సంచారం వల్ల కుటుంబంలో టెన్షన్లు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా పిల్లల విషయంలో ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కుటుంబ వ్యవహారాలు సమస్యాత్మకంగా మారుతాయి. వ్యక్తిగత సమస్యల పరిష్కారం మీద దృష్టి పెడతారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాల్లో ఆశించిన సమాచారం అందుతుంది. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చి భంగపడతారు. దైవ కార్యాల్లోనూ సహాయ కార్యక్రమాల్లోనూ ఎక్కువగా పాల్గొంటారు. స్త్రీలకు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. మీ అతిథి మర్యాదలు ఎదుటివారిని సంతృప్తిపరుస్తాయి. మార్కెట్ రంగాల వారు తమ టార్గెట్లను అతి కష్టం మీద పూర్తి చేస్తారు. ప్లీడర్లకు తమ క్లయింట్ల తీరు ఇబ్బందులకు దారితీస్తుంది. మీ అభిరుచి ఆశయాలకు తగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. శుభకార్యాల నిర్వహణలో పాలు పంచుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. మిత్రులతో సంతోషంగా గడుపుతారు. పనులు చకచకా పూర్తి చేసి సత్తా చాటుకుంటారు. గృహం, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఓర్పుతో కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. బంధువులను కలుసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలలో మరింత లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో ఆశించిన ప్రమోషన్లు దక్కుతాయి. రాజకీయ వర్గాలకు ప్రజాదరణ పెరుగుతుంది.
పదవులు కూడా దక్కుతాయి. రెండవ వారంలో ఆదాయానికి ఆరోగ్యానికి లోటుండదు. అయితే ఆదాయానికి మించి ఖర్చు పెరిగే అవకాశం ఉంది. తలపెట్టిన పనులు, వ్యవహారాలు వ్యయ ప్రయాసలతో పూర్తవుతాయి. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. అధికారుల నుంచి ఆదరణ ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి కొద్దిగా మాత్రమే పెరిగే అవకాశం ఉంది. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ అన్నట్లుగా ఉంటుంది. మానసిక ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలకు, పెళ్లి ప్రయత్నాలకు ఆటంకాలు తొలగుతాయి. కుటుంబ జీవితంలో అనుకోకుండా కొద్దిగా చికాకులు తలెత్తే సూచనలు ఉన్నాయి. ఒక శుభకార్యంలో దగ్గర బంధువులను కలుసుకునే అవకాశం ఉంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. కొత్త పనులు చేపట్టకుండా ప్రస్తుతం చేస్తున్న వాటిపైనే శ్రద్ధ వహించండి. రాజకీయ నాయకులకు దూర ప్రయాణాలలో మెలకువ అవసరం. మీలో దయాగుణం వికసిస్తుంది. రేషన్ డీలర్లకు ఊహించని ఆటంకాలు ఎదురవుతాయి. రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఊహించని ఇబ్బందులు ఎదురవుతాయి. కొత్త పనులు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. సన్నిహితుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. విద్యార్థులకు అనుకూల ఫలితాలు దక్కుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. మిత్రులతో వివాదాలు సర్దుబాటవుతాయి. వ్యాపారాలలో లక్ష్యాల మేరకు లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో పదోన్నతులు దక్కవచ్చు. రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలు ఉంటాయి. సోదరులతో విభేదాలు పరిష్కారం. ఆరోగ్యం మరింత కుదుటపడుతుంది. వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. లాభాలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగాలలో పొరపాట్లు సరిదిద్దుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం. కళారంగం వారికి సన్మాన యోగం. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు చేయడానికి, నివాస ప్రాంత మార్పు ప్రయత్నాలు చేయడానికి, ఉద్యోగ మార్పు ప్రయత్నాలు చేయడానికి, పై అధికారులకు సిఫారసు చేయించుకోవడానికి, నిరుద్యోగుల ఉద్యోగ అన్వేషణ ప్రయత్నాలు చేయడానికి అనుకూలమైన కాలం. మూడవ వారంలో అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. కొద్ది ప్రయత్నంతో ఆదాయం బాగా పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. ఉద్యోగంలోనే కాకుండా కుటుంబానికి సంబంధించి కూడా కొన్ని ముఖ్యమైన బాధ్యతలు పూర్తి చేస్తారు. తొందరపాటుతో వ్యవహరించవద్దు. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించడం మంచిది. వ్యక్తిగత సమస్య ఒకటి దానంతటదే పరిష్కారమవుతుంది. పెద్దల జోక్యంతో ఆస్తి వివాదం ఒకటి పరిష్కారమవుతుంది. వృత్తి వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. సామాజికంగా కూడా ఆశించిన గుర్తింపు లభిస్తుంది. డబ్బు నష్టపోయే సూచనలు ఉన్నాయి. మీ శ్రీమతి సలహా పాటించడం చిన్నతనంగా భావించకండి. ఆర్భాటాలకు పోకుండా ధన వ్యయం విషయంలో ఆచితూచి వ్యవహరించండి. వాహనం ఏకాగ్రతతో నడపవలసి ఉంటుంది. స్థిరాస్తి అమ్మకం యత్నాలు అనుకూలిస్తాయి. గృహానికి సంబంధించిన విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులు విజయవంతంగా సాగుతాయి. శుభకార్యాలలో పాల్గొంటారు. రావాల్సిన బాకీలు అంది అవసరాలు తీరుతాయి. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. దూరపు బంధువులను కలుసుకుని ఉత్సాహంగా గడుపుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలలో భాగస్వాములతో వివాదాలు పరిష్కారమవుతాయి. ఉద్యోగాలలో సమస్యల నుంచి గట్టెక్కుతారు. కళారంగం వారికి అనుకోని అవకాశాలు దక్కుతాయి. కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ కోసం చర్చలు చేస్తారు. నూతన వస్తువులు కొంటారు. వ్యక్తిగత జీవనం సుఖ సంతోషాలతో కొనసాగుతుంది.
మీరు కోరుకున్న విధంగా ప్రణాళికాబద్ధమైన జీవనం ఏర్పరచుకుంటారు. క్రయ విక్రయాలు చేయవచ్చు. వృత్తిలో మీకు మంచి అనుకూలంగా ఉంటుంది. మీ సహచరులు మరియు ఉన్నతాధికారుల నుంచి మీకు మంచి మద్దతు ఉంటుంది. మీరు విదేశాలకు వెళ్ళడానికి లేదా పనిచేయడానికి వేరే ప్రదేశానికి వెళ్లే అవకాశం పొందుతారు. ఇది భవిష్యత్తులో మంచి స్థానం, ఆదాయాన్ని పొందడానికి మీకు సహాయపడుతుంది. చివరి వారంలో వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా వ్యక్తిగతంగా కూడా అంచనాలకు మించిన పురోగతి ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు పూర్తిగా అనుకూలంగా మారతాయి. కుటుంబానికి సంబంధించి ఒకటి రెండు శుభవార్తలు వింటారు. ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. ఆదాయ పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. డబ్బు ఇవ్వాల్సిన వారు తీసుకువచ్చి ఇస్తారు. ఆరోగ్యం కూడా చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు సాఫీగా సాగిపోతాయి. తల్లిదండ్రుల్లో ఒకరి ఆరోగ్యం కొద్దిగా ఆందోళన కలిగిస్తుంది. స్నేహితుల సహాయంతో కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. మనసులోని కోరిక ఒకటి నెరవేరుతుంది. తోబుట్టువులకు సహాయంగా ఉంటారు. స్త్రీలు ఉపవాసాలు, శ్రమాధిక్యత కారణంగా స్వల్ప అస్వస్థతకు గురవుతారు. మీ నిజాయితీకి ప్రశంసలు లభిస్తాయి. ఒక కార్య సాధన కోసం ఒకటికి పదిసార్లు యత్నించాల్సి ఉంటుంది. మీ సంతానం కోసం బాగా శ్రమిస్తారు. ధనియాలు, ఆవాలు, పసుపు, ఎండుమిర్చి, నూనె వ్యాపారస్తులకు, స్టాకిస్టులకు అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యక్తులు పరిచయం ఉత్సాహాన్నిస్తుంది. ముఖ్యమైన పనులు చకచకా పూర్తి చేస్తారు. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. కుటుంబానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగ యత్నాలలో ముందడుగు వేస్తారు. వాహనాలు, ఆభరణాలు సమకూర్చుకుంటారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో గందరగోళం తొలగుతుంది. ఇక ఈ నెల మొత్తంగా ఈ రాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలు, పనులను పట్టుదలగా పూర్తి చేస్తారు. చేసే పనులలో చొరవ పెరుగుతుంది. తలపెట్టిన పనులు ప్రశాంతంగా పూర్తవుతాయి. ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తే అదనపు ఆదాయ ప్రయత్నాలు సానుకూలపడతాయి. ఆరోగ్యం నిలకడగానే ఉంటుంది. కానీ కొన్ని జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. తోబుట్టువులతో సఖ్యత బాగా పెరుగుతుంది. కొత్తవారు పరిచయం అవుతారు. ఉద్యోగం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. చిన్ననాటి స్నేహితులు కలుస్తారు. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు తదితర వృత్తి నిపుణులకు సమయం అనుకూలంగా ఉంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో చేరే సూచనలు ఉన్నాయి. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. విద్యార్థులు కష్టపడాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో గోప్యంగా వ్యవహరిస్తారు. అందరితో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఎదుటివారితో ముక్తసరిగా సంభాషిస్తారు. వాతావరణంలో మార్పు వలన స్త్రీల ఆరోగ్యం మందగిస్తుంది. రుణం తీర్చడానికి చేసే ప్రయత్నాలు ఫలించవు. విద్యార్థినులు ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి ఊహించని రీతిలో మెరుగుపడుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుపుతారు. సోదరులు, మిత్రులతో విభేదాలు తొలగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన ఉద్యోగాలు దక్కుతాయి. కొత్త కాంట్రాక్టులు లభిస్తాయి. వ్యాపారాలలో భాగస్వాములతో వివాదాలు సర్దుబాటు చేసుకుంటారు. ఉద్యోగాలలో చిక్కులు తొలగుతాయి. పారిశ్రామిక వర్గాలకు ఒక ఆహ్వానం సంతోషం కలిగిస్తుంది. పాటించవలసిన పరిహారాలు ఏంటంటే, అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. పశుపక్షాదులకు తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. శివారాధన చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఏదైనా సోమవారం నాడు శివుడికి అభిషేకం చేయిస్తే మంచి జరుగుతుంది. అశాంతి తొలగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.